తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామ పంచాయతీలో వికసిత్ భారత్ గ్యారంటీ ఫర్ రోజ్గార్ గ్రామీణ ఉపాధి హామీ గ్రామ సభను స్థానిక సర్పంచ్, మండల సర్పంచ్ల సమాఖ్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి సర్పంచ్ నాగేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శి అహ్మద్ వలీ బాబా, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు నాగబత్తుల బాలకృష్ణ మాట్లాడారు. అదేవిధంగా బనువూరు స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ గుత్తుల శ్రీను, వార్డు సభ్యులు పితాని అర్జున్రావు, కె శ్రీనివాస్, పి సత్యవతి, మాగపు రామకృష్ణ, కూటమి నాయకులు, గ్రామ ప్రజలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అదంతా ఇప్పుడు అది ఏం అవ్వదు సార్, అది ఇప్పుడు అలా కాదు, ఏమి అవ్వదు. మీరు సమాధానం చెప్పినప్పుడు అలా కాదు, మీరు చెప్పినప్పుడు మేము చెప్పినప్పుడు మళ్ళీ బీపీఎం కింద విడగొట్టి మళ్ళీ చేసి చేస్తాం. అంటే అక్కడ సమాధానం చెప్పకపోతే అలా అప్పుడు డిపి ఆఫీస్ నుంచి అర్జెంట్ గా ఎన్ని అంటే దానికి కారణం ఏంటంటే అండి, అది ఎవరు కూడా అక్కడ అక్కడ ఉండి ఏంటంటే మా అక్కడ యజమానులు ఎవరు కూడా దానికి సమాధానం చెప్పేవాళ్ళు లేరు. అందరూ కూడా వాళ్ళు ఏంటంటే చెప్తే ఏమైపోద్ది అని చెప్పేసి చెప్పలేదండి. మెయిన్ జరిగింది అది ఏమండి. తర్వాత తర్వాత స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాక్షర కార్యక్రమం మెయిన్ ఏంటంటే అండి, మనకి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అంటే దీని దీని ప్రకారంగా మనకి గ్రామంలో గ్రామంలో మనం మనకి ఏంటంటే చెత్త సేకరణ, ఇంటింటికి చెత్త సేకరణ చెయ్యాలండి. మన గ్రామంలో ఇంటింటికి చెత్త సేకరణ అనేది ట్రాక్టర్ ఉంది, ట్రక్ ఉంది, మనుషులు కూడా పెడుతున్నాం, ఇంటింటికి తిప్పుతున్నాం. కాకపోతే మనకి డంపింగ్ యార్డ్ కానీ ఎస్డబ్ల్యూఎండిసి షెడ్ కానీ మనకి లేదు సార్ మన గ్రామంలో. మన గ్రామం అంతా కూడా ఏకమయ్యి మనకి ఎక్కడైనా డంపింగ్ యార్డ్ కానీ ఎస్డబ్ల్యూఎండిసి షెడ్ కానీ మీరు అందరూ
ఈరోజు అసలు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అని పేరు మారుస్తూ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే జీ రామ్జీ అని పేరు మార్చి మీకు అప్పుడు వంద రోజుల పని ఉండేది, దాన్ని నూట ఇరవై ఐదు రోజులు చేసి అలాగే మీ అప్పుడు వేతనాలు సకాలంలో వచ్చేలాగా చట్టం కూడా తీసుకురావడం జరిగింది. మీ ఉపాధి హామీ పనిచేసే వాళ్ళు అందరూ కూలీలు అందరూ కూడా మరి వాళ్ళ యొక్క వేతనాలు లేట్ అవుతున్నాయనే ఉద్దేశంతో.
కానీ ఏంటంటే బ- నీకు అర్జెంట్ అవుతూ ఉంటుంది, అలాగే చెప్తావు అనమాట, అంతే. కూర్చో, నీకు అవుతుంది. నేను రా- రాయించి శాంక్షన్ అయిందమ్మా, ఇబ్బంది లేదు. రామ్మ, ఎలా రమ్మ, ఏంటి చెప్పండి చెప్పండి.
ఎక్కడ పరపడకు. ఈరోజు వికసిత్ భారత్ భారత్ జీ రామ్జీ మరి గ్రామలో మన ఉపాధి హామీ పథకం కింద ఉండేటువంటి దాన్ని ఈరోజు మన ప్రభుత్వం వికసిత్ భారత్ జీ రామ్జీ అని మరి ఈరోజు పేరు మార్పు చేసి దాన్ని ఈవేళ మనం ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా గతంలో వంద రోజులు పనిని ఈరోజు నూట ఇరవై ఐదు రోజులకి పెంచడం జరిగింది. అలాగే మరి సంవత్సరానికి ఒక అరవై రోజులు ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకి వాళ్ళు వచ్చి ఇక్కడ మన చూసిన మేరకు మాకు అప్పుడు చేలు కోతలు కానీ ఉడుపులు కానీ ఉన్నప్పుడు వాళ్ళకి అరవై రోజులు మరి ఈ పని దినాల్ని ఆఫ్ చేసి, అలాగే తర్వాత మళ్ళీ ఈ నూట ఇరవై ఐదు రోజుల పని కూడా చెప్పాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే వేతనాల చెల్లింపులు కొంత ఆలస్యం అవుతుందని చెప్పేసి మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో దీన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఈవేళ ఈ ఏదైతే కొత్తగా ఈ నామకరణం చేశారో దీని ద్వారా మరి ప్రతి ఒక్కరికి కూడా పని చేసేసి ఎవరైతే ఉన్నారో వారికి వడ్డీ అంటే సింపుల్ గా చెప్పాలంటే వడ్డీ ఇంట్రెస్ట్ తో కలిపి ఈ పని డబ్బులు వేస్తారని చెప్పేసి మరి మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా తెలియజేయడం జరిగింది. అలాగే కూడా ప్రతి ఒక్కరికి కూడా మరి జాబ్ కార్డు లేనటువంటి వారి అందరికీ కూడా జాబ్ కార్డులు ఏర్పాటు చేయమని కూడా మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర రాష్ట్ర మన ప్రధానమంత్రి మన మోడీ గారు ఈరోజు ఏదైతే మన వికసిత్ భారత్ జీ రామ్జీ ఒక మన ఇది గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.